ఖమ్మం రూరల్ మండలం గోళ్లపాడు రెవెన్యూలో ప్రభుత్వ చెరువులో ఇటుకల వ్యాపారి ఐదు వందల క్యూబిక్ మీటర్లకు మట్టి పర్మిషన్ తీసుకొని ఐదు వేల ఆరు వందల క్యూబిక్ మీటర్ల మట్టి తవ్వినట్టుగా మా దృష్టికి వచ్చింది. దీని మీద ఏలూరి రమేష్ గారు వాళ్ళ టీం ఇప్పటికే రెవెన్యూ, గ్రామ పంచ పంచాయతీరాజ్, తర్వాత ఇరిగేషన్, పోలీస్ వీళ్ళకి ఫిర్యాదులు ఇచ్చారు. అయినప్పటికీ వాళ్లకు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు. దీన్ని అవకాశంగా తీసుకొని ఆ వ్యాపారి ఈ తతంగం అంతా నడిపినట్టుగా అర్థమవుతుంది. వాళ్ళు ఇచ్చిన పర్మిషన్ కొన్ని చోట్ల పర్మిషన్ లేకుండా తోతున్నారు. వీళ్ళు పది నాలుగు రెండు వేల ఇరవై నాలుగున పర్మిషన్, సాయిల్ పర్మిషన్ నెంబర్ నూట ఇరవై ఎం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు, ఇది డిఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చారు. దీని నిబంధనల ప్రకారం అక్కడ అక్కడ పర్యవేక్షణ అధికారి ఉండి ఎన్ని క్యూబిక్ మీటర్లు దోతున్నారో, ఎంత దోతున్నారో, ఎంత లోతు దోతున్నారో చూడాలి. అదేం లేదు. అయినప్పటికీ వీళ్ళు ఫిర్యాదు ఇచ్చారు. దీని మీద కూడా ఏం చర్యలు తీసుకున్నట్టు లేదు. కాబట్టి ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే స్పష్టంగా చెరువులో మట్టి తవ్వితే అది లోతు ఉంటుంది, నీళ్లు ఆగుతాయి, భూగర్భ జలాలు పెరుగుతాయి, దానికి మేము వ్యతిరేకం కాదు. రెండోది, ఇటుకలు తయారు చేస్తే ఆ ఇటుకలు భవన నిర్మాణాలకు ఉపయోగపడతాయి, అవసరమే, అందుకు మేము వ్యతిరేకం కాదు. ఆ ఇటుక తయారు చేసిన కూలీలకి, కార్మికులకి పని దొరుకుద్ది, దానికి మేము వ్యతిరేకం కాదు. అక్కడున్న ట్రాక్టర్లకు కూడా మట్టి తోలకం పనులు దొరుకుతాయి, డ్రైవర్లకు పని దొరుకుద్ది, వ్యతిరేకం కాదు. ఆ వ్యాపారికి కూడా ఎంతో ఎంతో కొంత మిగులుద్ది, దానికి మేము వ్యతిరేకం కాదు. కానీ ఇవన్నీ జరగాలంటే ప్రభుత్వం నుంచి ఎంత మట్టి అవసరం, ఎంత లోతు తవ్వాలి, ఎంత ఎడల్పు తవ్వాలి, పర్మిషన్ తీసుకొని వాడుకుంటే అది చట్టబద్ధంగా ఉంటుంది, ప్రభుత్వానికి రుసుము చెల్లించినట్టు అవుద్ది. అంటే ప్రభుత్వం ఉంటుంది, పర్మిషన్ ఉంటుంది, పర్మిషన్కి విరుద్ధంగా తవ్వితే ఇక మరి పర్మిషన్ మాత్రం ఎందుకు? దీంట్లో మాకు తెలిసి ఏంటంటే అక్కడ కొంతమంది పైరవీకారులు, రాజకీయ పార్టీ నాయకులు, లేకపోతే మేమే మునగాలం అనుకునే వాళ్ళు ఈ వ్యాపారి దగ్గర లక్ష రూపాయలు తీసుకున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. నిజమా కాదా మాకు తెలియదు. ఏది ఏమైనా ఇటువంటిది రాష్ట్రంలో, జిల్లాలో వివిధ చోట్ల ఈ సమ్మర్ కాలంలో మార్చి, ఫిబ్రవరి, ఏప్రిల్, మే నెలల్లో ఇటువంటివి జరుగుతుంటాయి. ఈ జరిగే క్రమంలో ఈ నిబంధనల ప్రకారం జరగాలనేది మేము కోరుకుంటున్నాం. దీన్ని పైరవీకారులు పర్మిషన్ తక్కువ తీసుకొని ఎక్కువ తోలుకోవడానికి మేము ఉన్నామని చెప్పి చెప్తుంటారు. ఇదే పలు చోట్ల జరిగిన తర్వాత మాకు చాలా ఫిర్యాదులు వచ్చినాయి. వచ్చిన వాటిలలో మేము వాళ్ళకి సపోర్ట్ చేసి ఒక ఫిర్యాదు ఇచ్చి ఫోన్లో మాట్లాడి యూట్యూబ్లో పెట్టిన తర్వాత ఎవరైతే అక్రమార్కులు ఉన్నారో వాళ్ళతోటి ఈ ఫిర్యాదు చేసిన వాళ్ళు కూడా కుమ్మక్కై వాళ్ళ దగ్గర కొన్ని డబ్బులు లంచం తీసుకొని దాన్ని క్లోజ్ చేస్తున్నారు. కొన్ని మీడియా సంస్థలు కూడా అక్కడక్కడ ఇవి చేస్తున్నాయి. ఈ ఆ దొంగ వ్యాపారం మట్టి అక్రమంగా తవ్విన అక్రమార్కుల కంటే వీళ్ళు ప్రమాదకారులు. కాబట్టి వీళ్ళని కూడా ఆట కట్టించడానికి ప్రజలు చైతన్యంగా ఆలోచించాలని కోరుతున్నాం. దీన్ని ఇక్కడ మట్టి తవ్వుతున్నప్పుడు మా రమేష్ వీళ్ళంతా కూడా దాని గురించి అడిగిన వీడియో ఉంది. దీన్ని అనుబంధంగా దాన్ని చేర్చుతాం. చూసి ఎక్కడికక్కడ ప్రజలు చైతన్యంగా చట్టబద్ధ పాలన జరిగేటట్టుగా చైతన్యంగా ఆలోచించి ప్రభుత్వానికి సహకరించి ప్రజల్ని చైతన్యం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇది మా యొక్క సమాచార హక్కు ప్రచార వేదిక, మా యొక్క YouTube channel B M A P YouTube channel, దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. దీనికి అనుబంధంగా ఉన్న వీడియోని కూడా చూడమని కోరుతున్నాం. నా పేరు కోయిని వెంకన్న. నా phone number eight nine eight five eight four seven six three four.
వారం పైన అయిందా?
తాజా ఫలితాల్లో తెలుగువారి ప్రభంజనం. కంటిని ఎరగని ఫలితాలు. మనకు మనమే పోటీ, మనకు మనమే సాటి. జాతీయ స్థాయిలో తెలుగు వెలుగులు అని చెప్పుకోవాలబ్బా. అవు మళ్ళా దేశంలో పెద్ద కొలువులంటే ఐఏఎస్, ఐపీఎస్. గవి కొట్టినోళ్ళు కలెక్టర్లు, ఎస్పీలు, రిజల్ట్స్ వచ్చినాయి. ర్యాంకులు సంపాదించిన.